అన్ని పాఠశాలలు చాలా చక్కగా పిల్లలకు ఉపయోగపడే విధంగా విద్యార్థులు నేర్చు స్వభాగాన్ని నేర్చుకునే విధంగా తయారు చేయడం జరిగింది దాని నుంచి మండల విద్యాధికారి భటు రాజేశ్వర్ గారు ఈ సంబంధించి అనేక విషయాలను పరిశీలించి ఉపాధ్యాయులను కొనియాడడం జరిగింది సరే ఆ విషయాన్ని మన భటు రాజేశ్వర గారు మాట్లాడుతున్నాను ఈరోజు స్థాయి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కృష్ణానగర్ కాంప్లెక్స్ తల్లిలో మేడం కృష్ణా పెరుగు మేడం ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది ఈ కాంప్లెక్స్ అంటే మండలం ఈ కాంప్లెక్స్ మండల స్థాయి కాంప్లెక్స్ టీఆర్ఎల పోటీలు నిర్వహించడం జరిగింది ఇటీ పోటీల్లో మండలంలోని ప్రతి పాఠశాల నుంచి ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు పెద్ద ఎత్తున టీఎల మేర తయారు చేసుకుని పాల్గొనడం జరిగింది చాలా అత్తమైన విధంగా విద్యార్థులకు సులభంగా అర్థమయ్యే విధంగా ఇది దళితంలోను తెలుగులోనూ తెలుగులోను ఇంగ్లీష్లోను పరిసరాల విజ్ఞానంలోను ప్రతి నాటిలో ఈ నాలుగు అంశాలలో విద్యార్థులకు చల్ల కట్టినట్టు సులువుగా అర్థమయ్యే విధంగా చాలా కష్టపడి ఉపాధ్యాయులు తయారు చేసి ప్రదర్శించడం చాలా అద్భుతంగా ఉంది ప్రతి ఒక్క ఉత్పాధ్యాయు ఉపాధ్యాయులను అభినందించడం జరుగుతుంది ఇందులో నుంచి బెస్ట్ ఆఫ్ బెస్ట్ పది ఆ టీఆర్ఎ ఎంపిక చేసి జిల్లా స్థాయికి పంపడం జరుగుతుంది మరి కోటిరం సహకరించిన కాంగ్రెస్ ప్రధాన ఉపాధ్యాయులు రావు కృష్ణారెడ్డి గారికి మరి పాల్గొన్న ఇంకా న్యాయ నిర్ణయతగా పాల్గొన్న ప్రధాన రాజేశ్వరెడ్డి గారికి అదేవిధంగా మేడం గారికి మరియు అన్ని పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుధ్యాయులు దానికి నేను ధన్యవాదాలు